ఇక దాంతోపాటుగా మరో అంశానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రాష్ట్ర ఖజానాకు లిక్కర్ కిక్కు, ఏటేటా పెరుగుతున్న మద్యం రెవెన్యూ గ్రోత్ రేట్. రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి సగటున 15% హైక్. 2017-18లో 9,421 కోట్ల ఆదాయం, 2022-23లో 18,471 కోట్ల పెరుగుదల. ఒకసారి మీరు చూడొచ్చు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పుడు ఎంత అంటే 18,871 కోట్లు. ఒకసారి చూడొచ్చు. 5 ఏళ్లలో అంబార్కి ఆమ్దానీ డబల్. ఇది కేవలం ఎక్సైజ్ పన్నుతోనే, వ్యాట్ ద్వారా అదనంగా మరింత. రాష్ట్ర ఆదాయంలో దాదాపు 20% దీని నుంచే. కరోనా సమయంలో నాన్ స్టాప్ కాగ్ నివేదికలో కీలక విషయాలు వెల్లడి, అధికారుల అలసత్వం పైన సీరియస్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం లేదు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నంత కాలమేమో తాగుబోతుల రాష్ట్రంగా చేసిరని చెప్పిన పరిస్థితి. మరి ఇప్పుడు పూర్తి స్థాయిలో రేవంత్ సర్కార్ వచ్చింది కదా, మరి రేవంత్ సర్కార్ అంతకంటే డబల్ తాగుబోతుల రాష్ట్రాన్ని తయారు చేస్తాను. దీని గురించి ఎవరన్నా మాట్లాడండి అంటే మాట్లాడరు. ఎందుకు మాట్లాడతారు వాళ్ళందరూ? ఇప్పుడు వాళ్ళకి అధికారం కావాలి, 4 రూపాయలు కావాలి, లగ్జరీ లైఫ్లు కావాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏడిపోతేంది, తాగుతేంది, ఏమైతేంది, ఏం వాళ్ళ పానాలు పోతే వీళ్ళకేమవుతుంది? అప్పుడేమో గగ్గోలు పెట్టిల్లు, ఇప్పుడేమో ఆదాయం పెరిగిందని రాయించుకొత్తాలి. ఇక ఏం చెప్పాలా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? అప్పుడేమో గగ్గోలు పెట్టిల్లు, ఇవాళ ఏమో ఆదాయం వస్తుంది అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.